Friends, welcome our channel. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టమాటా కారం వేసి నిల్వ పచ్చడి. ఈ పచ్చడి అన్నము, గారె, ఇడ్లీ, దోశలలో చాలా బాగుంటుంది. ముందుగా 2 కేజీలు టమాటాలు తీసుకొని కడిగి కాసేపు ఆరబెట్టి టమాటాలు ముచ్చికలు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు 4 గిద్దలు తీసుకొని ఎండలో కాసేపు ఎండబెట్టాలి, తడి లేకుండా ఉండటానికి. టమాటా ముక్కలు ఉప్పు ఒక డబ్బాలో వేసి బాగా కలబెట్టి మూతబెట్టి 2 రోజులు ఉప్పులో టమాటా ముక్కలు ఊరనివ్వాలి. ఊరిన ముక్కలను మూడో రోజు బయటికి తీసుకొచ్చి టమాటా ముక్కలను సపరేట్గా పిండి ఒక దాని మీద ఒక క్లాత్ మీద ఎండబెట్టి బయట ఎండలో 2 రోజులు డ్రై చేయాలి. తర్వాత టమాటా ముక్కలు పిండినప్పుడు వచ్చిన రసం కూడా కాసేపు ఎండలో పెట్టి 400 గ్రాముల చింతపండు తీసుకొని ఈనెలు తీసి ఆ రసంలో నానబెట్టాలి 4 గంటలు. తర్వాత ఎండిన టమాటా ముక్కలను జారులో కానీ రోట్లో కానీ వేసి మిక్సీ పట్టి ఆ పేస్ట్ కూడా నానబెట్టిన చింతపండులో వేసి కలిపి 4 గిద్దల కారం కూడా, మెంతిపిండి కూడా 2 స్పూన్లు వేయించి పౌడరు, చిన్నులపాయలు 100 గ్రాములు గబ్బాలు తీసి మిక్సీ పట్టి పేస్ట్ వేసినది టమాటా పచ్చడిని రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని ఒక జాడీలో కానీ ఒక కంటైనర్లో కానీ పెట్టుకొని అవసరమైనప్పుడు పోపు వేసుకొని సంవత్సరమైనా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పచ్చడిని గారెల్లోనూ ముద్దపప్పు టమాటా పచ్చడి అన్నంలో నెయ్యి వేసి కలిపి తింటే కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. వెనకటి రోజుల్లో చాలా ఎక్కువగా పెట్టుకునేవాళ్ళు ఫ్రెండ్స్. బాగా పొలాలు వెళ్ళటానికి చాలా పనికి వస్తుందని పెట్టుకుంటారు.